ఒకరిద్దరు నాయకులు వస్తారు, అటు ఇటు పోతున్నారు. నిన్నే మీ నియోజకవర్గంలో ఎంత అసహ్యం అంటే, ఈ నెల్లూరు జిల్లాలో ఒక మహానాయకుడు ఆయన 5 సంవత్సరాలు మనలంతా పనుల కోసం, స్వార్థం కోసం ఎన్ని విధాల ప్రశ్న చేయాలనో అందరూ కలిసి ఉంటే ఉండడానికి కూడా వీలు కాకుండా మన మధ్యలో తగరాదులు పెట్టి సీట్ ఇచ్చిన తర్వాత పారిపోయిన వ్యక్తి ఈ నాయకుడు. నేను అడుగుతున్నా, అలాంటి వ్యక్తుల్ని గెలవనిస్తామా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. మన పార్టీకి ద్రోహం చేశాడా లేదా? ఏం తమ్ముళ్ళు, ద్రోహం చేశాడా లేదా? మీకు కోపం ఉందా లేదా? రోషం ఉందా లేదా తమ్ముళ్ళు? మొత్తం గెలవనిస్తారా మీరు? గట్టిగా చప్పట్లు కూడా ఎట్టి పరిస్థితుల్లో గెలవమని శపథం చేయాలి. వీళ్ళ డబ్బులు ఏం చేస్తాయని నేను చూస్తాను. వీళ్ళు ఏ విధంగా అయారాం గయారాంల కింద పోతానంటే ఎప్పుడో పోయి ఉంటే నేను బాధపడేవాడిని కాదు. ఆయన లేకపోతే పార్టీ ఏమి లేకుండా లేదు. ఎన్నికల ముందు వచ్చాడు, మళ్ళా పోయాడు తప్ప ఈయన వల్ల ఒరిగింది ఏమీ లేదని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నా. కడాన ఆ ప్రభాకర్ని చూస్తే నాకే అసహ్యం వేసే విధంగా సీట్ ఇచ్చిన తర్వాత పార్టీ పారిపోయిన వ్యక్తి, ఒక్క మాట కూడా చెప్పకుండా పోయిన వ్యక్తి ఈ ప్రభాకర్ రెడ్డి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకొక ఆయన చూశాను, మాగుంట కూడా ఆ కులానికే చెడ్డ పేరు తెచ్చాడు, ఆయన మచ్చ తీసుకొచ్చాడు. భయపడిపోయాడు, నాకు వచ్చి చెప్పాడు భయపడుతున్నానని చెప్పాడు. భయం దేనికని అడుగుతున్నా, మస్తాన్ రావుకు లేని భయం మీకు వచ్చిందా అని అడుగుతున్నా. వీళ్ళు నాయకులు, వీళ్ళు అవకాశవాదులు, వీళ్ళ స్వార్థం కోసం మారుతారు. నేను ఒకటే చెప్తున్నా, నేను వాళ్ళ గురించి విమర్శించను, కానీ ఈ నెల్లూరులో ఉండే మిమ్మల్ని అందరినీ కూడా ఒకటే మిమ్మల్ని అందరినీ కోరుతున్నాం. ఈరోజు మన పార్టీని చూస్తున్నారు. ఒక పక్క చంద్రమోహన్ రెడ్డి గారు రూరల్లో పోటీ చేస్తున్నారు, సర్వేపల్లిలో పోటీ చేస్తున్నాడు. ఇంకో పక్క నారాయణ గారు మొత్తం ఇక్కడ బాగా డెవలప్ చేశారు, టౌన్ అంతా బాగా డెవలప్ చేసి పంచాయతీ మినిస్టర్గా ఉండి ఆయన టౌన్లో నిలబడుతున్నాడు. ఇంకో పక్క అజీజ్ మేయర్గా ఉండి ఆయన మైనారిటీ నాయకుడిగా ఉంటే ఆయన్ని ఈరోజు రూరల్లో నిలబెట్టాం. ఇంకో పక్కన మస్తాన్ రావు గారు, నీతి నిజాయితీ ఉండే వ్యక్తి మస్తాన్ రావు గారు, అవునా కాదా? పనులు చేయించుకొని పారిపోయిన వ్యక్తి ఏం తమ్ముళ్ళు, ఊసర వెళ్ళి రాజకీయాలు చేసే వ్యక్తి, నికారసైన వ్యక్తి మస్తాన్ రావు గారు.